Maiti, I am from Kolkata, West Bengal, and uh, I am cycling to uh, from Kolkata throughout the West Bengal, Jharkhand, Chhattisgarh, Telangana, Andhra Pradesh, in Odisha. Now in Andhra Pradesh, I already completed uh, Jharkhand, Chhattisgarh, Telangana, and uh, now in Andhra Pradesh. So uh, I travel uh, in by cycle uh, for the uh, Planet A Foundation. So we have the motto keeps up, save the planet. We, I am from the Planet A Foundation. We working on the uh, environmental awareness campaign actually. So I am doing a campaign uh, all over the India for the uh, save the planet. So um, uh, we are, uh, our motto is to uh, aware the people about the uh, pollution actually. Though that's uh, comes under soil pollution, air pollution, water pollution, and also big problem is the pla- plastic pollution. So that's the main coverage uh, in the trip. And I also ma- mainly covered uh, West Bengal and Jha- uh, sorry Jharkhand and Chhattisgarh. Uh, that's a big uh, because uh, the, that's a big problem regarding the underwater uh, shortage actually in Jharkhand and Chhattisgarh. So that's why I specially visited in uh, Jharkhand, Chhattisgarh to aware the uh, people to recycle the uh, underwater. So uh, uh, that's it.
ఆ ప్రపంచ పక్షుల దినోత్సవం సందర్భంగా ఈరోజు రత్నం సార్ అందరికీ పిచ్చుకల గూళ్ళు ఇక్కడ పంచడం జరిగింది. ఆ పిచ్చుకల వల్ల మనకి ఎంతో ఉపయోగం ఉందండి, పర్యావరణానికి ఎంతో రక్షణ కల్పిస్తాయి అవి. ఆ అవి ఇప్పుడు ఈ సెల్ టవర్స్ వల్ల అంతరించిపోతున్నాయి కదా, వాటిని మళ్ళా మనం అభివృద్ధి చేయాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. సో దాంట్లో భాగంగా రత్నం సార్ ఈరోజు పంచిన గూళ్ళతో మేము ఆ, అవి మా ఇంట్లో ఏర్పాటు చేసుకొని పక్షుల్ని ఆహ్వానించాలనుకుంటున్నాము. సో అందరూ ఇలాగే పర్యావరణ పరిరక్షణ కోసం పాటుపడే పిచ్చుకల్ని ప్రోత్సహించాలని కోరుకుంటున్నాము.
నమస్తే అండి, నా పేరు నాదెల్ల జ్యోతి. ఈరోజు ప్రపంచ పక్షుల దినోత్సవం. అంటే పర్యావరణాన్ని ఎంతగానో కాపాడే పక్షుల్ని కాపాడవలసిన బాధ్యత మనందరి మీద ఉంది. అలాగే అందులో ముఖ్యంగా పిచ్చుకలు అనేది రైతులకు నేస్తాల కింద ఉంటాయి. అవి ఎలా అంటే పంట పొలాల్లో ఉన్నటువంటి పురుగులను తినేసి రైతులకి హెల్ప్ చేసే విధంగా ఉంటాయి. దాని ద్వారా ఏంటంటే రైతులు అధిక దిగుబడిని పెంపొందించడంతో పాటు ఈ పిచ్చుకలు అనేది ఒక చోట నుంచి ఇంకొక చోటకి వెళ్ళడం ద్వారా ఏమవుతుందంటే కొత్త మొక్కలు అనేది వృద్ధి చెందుతూ ఉంటాయి. కాబట్టి అందరూ కూడా మన వంతు బాధ్యతగా పిచ్చుకల్ని, రకరకాల పక్షుల్ని అన్నిటిని కూడా కాపాడాలి. అలాగే ఇలాంటి గూడు అనేది మనం ఒకటి గనక మన ఇంటి దగ్గర పెడితే పక్షులు వచ్చి గూడుని అనేది ఏర్పాటు చేసుకుంటాయి. తద్వారా మనం వాటిని కాపాడి వాటికి కావాల్సిన కనీస వసతి అనేది మనం ఇవ్వడం జరుగుతుందని ఈ ప్రపంచ దినోత్సవ ప్రపంచ పక్షుల దినోత్సవ సందర్భంగా కోరుకుంటున్నాం.
ఇంటర్నేషనల్ నేషనల్ డే అని విన్నానండి. బర్డ్స్ అంటే నాకు చాలా ఇష్టం, అందరికీ కూడా ఇష్టమే ఉంటుంది. ఇవాళ రేపు బర్డ్స్ పెద్దగా కనబడటం లేదు. మా చిన్నప్పుడు ఎన్ని బర్డ్స్ చూసేవాళ్ళం, ఇప్పుడు బర్డ్స్ లేకపోతే ఎన్ని ప్రాబ్లమ్స్ అవన్నీ అందరికీ తెలిసే ఉంటుంది. చూసి వీలైనంత వరకు మీరు మినిమం ఏం చేస్తారంటే మీ ఇంటి మీద, ఇంటి గోడ, ఇంటి బాల్కనీలో కానీ, పైన డాబా పైన కానీ, పర్టికులర్లీ ఎండాకాలంలో కంపల్సరీగా ఒక గిన్నెలో నీరు పెట్టి బర్డ్స్కి ఏమైనా కొంచెం తినడానికి. మాకు నాకు ఒక ఫ్రెండ్ ఉండేవారండి, బ ఉన్నారు. బర్డ్స్ అంటే అతనికి చాలా ఇష్టం, బర్డ్ వాచర్ అన్నమాట. అతను చెప్పారు, ఇవాళ రేపు బర్డ్స్ ముందులాగా ఎందుకు కనబడటం లేదు అన్నది. అందరూ ఏది ఆ వేవ్స్ ఇవి ఇవి అంటున్నారు, కానీ అతను ఒక చాలా మంచి విషయం చెప్పారండి. మా చిన్నప్పుడు ఇంట్లో వడియాలు పెట్టడం, అది పెట్టడం, ఇవి ఆరబెట్టడం, ఈ గింజలు ఆరబెట్టడం, ధాన్యం లేకపోతే గోధుమలు లేకపోతే ఆవాలు ఇవన్నీ బయట ఆరబెట్టే వాళ్ళం. అవి పిచ్చుకలు అప్పుడు ఇప్పుడు తిని చక్కగా బతికేవి. ఇవాళ రేపు అపార్ట్మెంట్ కల్చర్ వచ్చాక పిచ్చుకలకి పాపం తినడానికి తిండి లేక గ్రా గ్రాడ్యువల్లీ తగ్గిపోయి ఒక తగ్గిపోతున్నాయి. బర్డ్స్ లేకపోతే మనమే ఉండలేమండి. Birds are our one part of our life. So మీరందరూ కూడా వీలైనంత వరకు మీరు ఎంత చేయగలుగుతారో అంత బర్డ్స్ గురించి ఏదో కొంచెం చేయండి. It will contribute to growth in birds population.